హాయ్ అందరికి నమస్కారం. నేను మీ భరత్. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సర్పంచ్ అభ్యర్థులు, ఎంపీటీసీ అభ్యర్థులు, జెడ్పీటీసీ అభ్యర్థులు, జెడ్పీ అభ్యర్థులు తీవ్రమైన గందరగోళ పరిస్థితి ఉంది తెలంగాణలో. మరి ఎందుకు ఇంత హడావుడిగా ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇవ్వాల్సి వచ్చిందో మాకైతే అర్థం కావట్లే. ఈ రేవంత్ రెడ్డి వ్యవహారం ఎట్లున్నదంటే బీసీల కోసం, బీసీల ఓట్ల కోసం డ్రామాలు ఆడుతూ ఏం చేయడానికైనా సిద్ధపడుతుండు. ఎందుకు ఈ మాట అంటున్నంటే రేవంత్ రెడ్డికి అన్ని తెలుసు. రేపు హైకోర్టు జడ్జిమెంట్ ఏమి ఇస్తుందో తెలుసు, సుప్రీంకోర్టు ఏం చెప్తుందో తెలుసు, బీసీ రిజర్వేషన్లకు గవర్నర్ ఎన్ని రోజులు ఆలస్యం చేస్తాడో తెలుసు, రాష్ట్రపతి ఎన్ని రోజులు ఆలస్యం చేస్తుందో కూడా తెలుసు. అయినా కూడా జిజ్జుకు తెలంగాణలో గందరగోళాన్ని క్రియేట్ చేసి మేము బీసీ రిజర్వేషన్ల పట్ల చిత్తశుద్ధిగా ఉన్నాం, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ కోసం ప్రయత్నం చేస్తాం, కట్టుబడి ఉన్నాం అనే ఒక్క అంశాన్ని పట్టుకొని ఎంత ఎంత డ్రామా ఆడుతున్నాడు, ఎంత నాటకాలు ఆడుతున్నాడు అంటే ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చిండు, ఒక సైడ్ ఇచ్చిండా మాధవరెడ్డి అంటంతోటి ఆయన అనుచరుడే అట, వాడు బుట్టంరెడ్డి మాధవరెడ్డి అట, వానితో హైకోర్టులో కేసు వేయించిండు. అది విచారణ 8వ తారీఖు ఉన్నది. అది ఉండగానే మళ్ళీ ఏం చేసిండు, సుప్రీంకోర్టులో ఇంకోటి గోపాల్ రెడ్డి అంటూ నిన్న ఒకటి పిటిషన్ వేయించిండు. ఇది రేవంత్ రెడ్డి ఆడుతున్న డ్రామా కాదా? అన్ని తెలుసు రేవంత్ రెడ్డికి. బీసీ రిజర్వేషన్లు అమలు కావు, హైకోర్టు ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తుందని అందరికంటే ముందు రేవంత్ రెడ్డికి తెలుసు. అయినా నాటకాలు ఆడుతున్నాడు, బీసీల ఓట్ల కోసం డ్రామాలు చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో మీరు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ అభ్యర్థులు మాత్రం తీవ్రమైన గందరగోళ పరిస్థితులు ఉన్నారు. ఆ ఎలక్షన్ అవుతుందా కాదా, డబ్బులు పెట్టాలా వద్దా, ఏం చేయాలనే ఒక గందరగోళ పరిస్థితి. నాకు తెలిసి ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఎప్పుడు రాలే. మరి నువ్వు వచ్చినాకనే మనకు తెలంగాణలో ఇన్ని వింతలు జరుగుతున్నాయి. నాకు అర్థం కాదు నీ వ్యవహారం ఏందో, నీ వ్యవహార శైలి ఏందో. రాష్ట్రపతి దగ్గర ఉంది, ఆమోదించిన తర్వాత అయిపోయాయి కదా, ప్రశాంతంగా ఎన్నికలు చేసుకోవచ్చు కదా. కాకపోతే కాకపోయింది, లాస్ట్ 2018 యాక్ట్ ప్రకారం ఎన్నికలు నిర్వహించు. ఇవన్నీ డ్రామాలు ఎందుకు ఓట్ల కోసం? రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, నేను మీకే చెప్తున్నా, ఈ డ్రామాలు బంద్ చేయ ఓట్ల కోసం. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్కి రా. నీకు ఓట్లు పడవని తెలిసి ఈ బీసీల ఓట్ల కోసం ఈ రాజకీయం చేస్తామని ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డకు అర్థమైపోయింది. దయచేసి చెప్తున్నాం, ఓట్ల కోసం, ఎన్నికల కోసం ఈ డ్రామాలు ఆడకు. మీ అభిప్రాయాన్ని కూడా ఈ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎన్నికలు అసలు అయితాయా కావా, మీరేమనుకుంటున్నారో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you, ధన్యవాదాలు.